Hi friends, welcome to Mellachervu Gitthalu YouTube channel. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చానండి. తెనాలి పట్టణంలో ఈరోజు జరుగుతున్నటువంటి సబ్ జూనియర్ విభాగం జరుగుతుందండి. ఆ సబ్ జూనియర్ విభాగానికి వచ్చిన జత అండి ప్రగతి రిసార్ట్స్ హైదరాబాద్ అండి.
మూడు ఇగో ఇది ఒకటి ఉంచారు. మళ్ళీ ఇగో మూడు.
ఈఆడియనా?
హైదరాబాద్.
హైదరాబాద్ ఎవరు? రోహన్ బాబు వాళ్ళు ఈయన అయ్యి కాదు.
ప్రగతి రిసార్ట్స్ హైదరాబాద్ అండి.
అక్కినేని బుల్స్.
డ్రాలో 10వ కాడిగా ఉన్నాయండి.
అదే.
వీరిది మరో గిత్త ఉందండి, కంబైన్డ్గా ఆడుతున్నారు.
అమ్మాయి నిన్న కాడి.
ఓకే ఫ్రెండ్స్, లైవ్లో వచ్చినందుకు ధన్యవాదాలు. మన ఛానల్ నుంచి లైవ్ ఉంటుందండి.